ఈరోజు విజయవాడ మహానగరంలో వచ్చిన వరదలకి ఇది చూసి చలించి ఎక్కడెక్కడి నుంచో దాతలు ముందుకు వస్తూ ఉన్నారు. ఆ విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మన ఒక నిరుపేద ఆటో డ్రైవరు అలాగే వారి మిత్రబృందము యనమలకుదురు, పెనమలూరు, కంకిపాడు ఈ ఏరియాల నుంచి చక్కగా వేడివేడి బిర్యానీ ఆహార పొట్లాలు తీసుకొచ్చి మన ఇక్కడ వరద ప్రాంతం బాధితులకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ పంచాలని మనసు ఉండాలి, డబ్బుతో సంబంధం లేదు. అలాగే వారు ఎంతో గొప్ప మనసుతోటి చక్కగా అక్కడి నుంచి తీసుకువచ్చి వేడివేడిగా బిర్యానీని ఇక్కడ వరద బాధితులకు అందిస్తూ ఉన్నారు. ఇంకా మిగిలిన పొట్లాలను కూడా వారు వెళ్ళే ఏరియాలో బెంచ్ సర్కిల్ ఆ ప్రాంతంలో కూడా పంచి ఎంత రాత్రి అయినా సరే మేము ఇంటికి వెళ్తామన్నా, మేము ఇలాగే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా పవన్ కళ్యాణ్ అన్న బాటలో మేము నడుస్తాము, వారి చేసే సేవా కార్యక్రమాల్లో మేము కూడా భాగస్వాములు అవుదామని చెప్పి మేము ఇక్కడికి వచ్చామని చెప్పి వీరు తెలియజేస్తూ ఉన్నారు. ఇదే విధంగా ప్రతి యువకులు సేవా కార్యక్రమంలో భాగస్వామ్యమై అలాగే సమాజానికి సేవ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉన్నారు. జై హింద్, జై శ్రీరామ్.